హాయ్ తాతయ్య, తిరుపతి గుండు.
మనమైతే తిరుపతికి పోయినాం, మీరు ఇద్దరు గుండు చేసుకున్నారు, నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, thank you నాన్న.
తాత మనవాడు ఇద్దరు సేమ్.
తిరుపతికి ఎన్ని రోజులు వేయించినాము, నాన్ వెజ్ తినక నోరంతా పచ్చబడిపోయింది. నాకు చికెన్ బిర్యానీ తినబోద్ది.
మరి చికెన్ బిర్యానీ ఇప్పుడే కొంచెం అలసిపోయినట్టుంది మీరు.
పోయి అన్నీ తెస్తా, నేను నీకు సహాయపడతా, నీకు తోడుంటా, నీకు ఎంటర్టైన్మెంట్ చేస్తూ మనం వంట చేసేద్దాం.
ఓకే, తీసుకొచ్చినా చికెన్
మొత్తం తెచ్చిన ఇవన్నీ మరి ఎట్లా చేస్తారో నాకు చూపిస్తే మేము మా ఫ్రెండ్స్ ఉన్నప్పుడు నేను వాళ్ళకి చేసి తినిపిద్దామన్న ఆలోచన.
చేసేటప్పుడు నీకు చూపించాలి chicken biryani.
చూపించాలి బిర్యానీ. ఓకేనా?
ఇవన్నీ కడుక్కొని తెస్తాను. ఇప్పుడు నువ్వు ఎంత తెచ్చినావు? కేజీయా?
కేజీ పైన ఉంది.
కేజీ చికెను మంచిగా కడిగి దీంట్లో బౌల్లో వేసిన, నువ్వు చూపిమన్నావు కదా అని దీంట్లో వేసిన. ఇప్పుడు కేజీ చికెన్కి కేజీ బియ్యం, బాస్మతి బియ్యం వేసుకోవాలి. ఇంకా ముక్కలు తక్కువ ఉండి అన్నం ఎక్కువ కావాలనుకుంటే 2 కేజీల బియ్యం
కిలోన్నర కానీ 2 కిలోలైనా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, మన ఇష్టం అది.
ఓకే, మందిని బట్టి.
అల్లం వెల్లుల్లి, నిమ్మకాయ, అంటే క్వాంటిటీని బట్టి ఒకటి పడుతుంది, 2 పడతాయి. గరం మసాలా ఇది కొంచెం, అదేమో పొడి చేసిన, ఇదేమో మామూలుగా రైస్లో బియ్యంలో వేయాలి.
అచ్చా.
ఇది ఇలాచి, లవంగ, ఇది స్టార్, ఇది చెక్క, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు.
దాల్చిన చెక్క.
ఉల్లిపాయలు మంచిగా మనం వేపాలి, రెడ్గా ఎర్రగా అయ్యేటట్టు వేపాలి. కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా, పెరుగు. ఇప్పుడు ఈ లోపల నేను ఇవి వేపుకొని తెస్తాను.
వేసుకొని వస్తే నేను వచ్చి మళ్ళీ చూస్తాను నేను, సరేనా?
ఉల్లిగడ్డలు ఏమంటే చూస్తాను కదా, ఫస్ట్ మ్యారినేట్ చేసుకోవాలి.
అవును, కలపాలి కదా, నేనే కలపాలి.
ఇవి ఇంతకుముందు ఫ్రై చేసుకొచ్చిన ఇది పసుపు, కారం, ఉప్పు అప్పుడు చూపించలే నీకు, ఎందుకంటే కంపల్సరీ వేస్తాం కదా అన్ని.
ఉల్లిగడ్డ ఫ్రై చేసినావా?
ఇట్లా
అవును,
కలుపుతా. మరి నువ్వు వేసి ఇస్తావా?
నేను కలుపుతాను.
నువ్వే కలుపుతావా?
ఒక్కొక్కటి నాకు ఇవ్వు, నేను మంచిగా కలుపుతాను, చూపించుకుంటూ ఇవ్వు నాకు.
ఇప్పుడు ఇది మనం మ్యారినేట్ చేసి పెట్టినాం కదా, ఒక అరగంట సేపు ఉంచుదాము పక్కన పెట్టేసి.
సరే.
ఇటు కలిపేటప్పుడు ఇక్కడ బియ్యం కడిగేసి వచ్చిన నేను, ఒక 20 minutes నానబెట్టేసి ఇక్కడ నీళ్లు పెట్టిన. ఈ నీళ్లు మరిగేటప్పుడు కొంచెం ఈ బిర్యానీ ఆకు,
ఓకే.
ఈ మనం చూపించిన కదా నీకు, ఈ మసాలా అంతా ఇందులో వేసేయాలి.
అవునవును, ఓకే. ఇందులో వేసేయాలి. ఓకే.
ఈ బియ్యంని దీంట్లో వేసేస్తా.
చేతితో తీసేయాలి.
వేసిన తర్వాత ఒక మూడో వంతు ఉడికితే సరిపోతుంది రైస్.
సరే.
కొంచెం ఉప్పు వేస్తాను దీంట్లో.
ఇందులో నీళ్ళల్లో వేయాలా కొంచెం?
కొంచెం నీళ్ళల్లో వేస్తే మనం అన్నం చప్పగా ఉండదు అన్నట్టు, కొంచెం అన్నం పడుతుంది.
సరే, వేసేయి.
ఇప్పుడు ఈ నీళ్ళు వంపుకొని దీంట్లో వేసేస్తాను.
సరే.
నీళ్ళు మరిగినాక అవి మసాలాలు వేసిన తర్వాత బియ్యం వేసేస్తున్నా. మనకు ఒక మూడో వంతు ఉడికిన తర్వాత తీసేయాలి అన్నం.
తీయాలా?
అన్నం దించేసి వార్చేసేయాలి. బాస్మతి రైస్. ఒకసారి వస్తావండి, ఇది స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే అన్నం రెడీ అయింది. ఇట్లా మూడు వంతులు ఉడకాలని చెప్పిన కదా నీకు అన్నము, ఇట్లా మెత్తగా, అంటే మరీ మెత్తగా కాకుండా
అవును. సరే సరే. ఇప్పుడు ఏం చేయాలి దీన్ని?
ఇట్లా రెడీ అయింది. ఇప్పుడు దీంట్లో మనం దమ్ చేసుకోవాలి. దీంట్లో నూనె పోస్తున్నా ఫస్ట్. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసిన చికెన్ ఉంది కదా,
అవును, హాఫ్ అన్ అవర్ కింద పెట్టేసి.
హాఫ్ అన్ అవర్ కింద పెట్టింది. ఫస్ట్ ఒక లేయర్ వేయాలి. ఇట్లా వేస్తున్నా, చూస్తుండు మరి మళ్ళీ మీ ఫ్రెండ్స్కి వేయాలి కదా నువ్వు.
సరే.
పొడి పొడిగా ఉండాలి ఇది. ఆ పైన కూడా ఆయిల్ కొంచెం మంచిగా ఉంటేనే కింద మాడదు. ఒక పైన చికెన్ పైన వచ్చేటట్టు వేసిన నూనె. ఇప్పుడు తర్వాత దీని మీద కొంచెం ఒక లేయర్ తర్వాత ఇది వేద్దాం. ఉల్లిపాయలు, ఇది పుదీనా,
పుదీనా, కొంచెం పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం మసాలా.
పచ్చిమిర్చి, కొత్తిమీర, ధనియాల పొడి, ధనియాల పొడి కొంచెం, ఇది మసాలా.
దంచింది ఇది ధనియాల పొడి అది. ఇది
దీనిపైన మళ్ళీ ఒక లేయర్ వేసేస్తున్నా అన్నము. పొడి పొడిగా కొంచెం పొడిగా రావాలి కొంచెం.
ఈ స్పూన్ కలుపుతాను, అది మంచిగా. సరే.
ఓకే,
ఇప్పుడు అన్నం మొత్తం వేసేసిన.
ఒకసారి అయింది, ఇప్పుడు రెండోసారి.
మళ్ళీ ఒకసారి ఈ లేయర్ పైన వేసిన తర్వాత కొంచెం నెయ్యి,
ఏది ఎన్ని చెంచాలు వేయాలి?
మన ఇష్టం, మనం తిన్నట్టు కొంచెం ఇట్లా వేసేస్తే ఒక 2 స్పూన్లు పడుతుంది.
రౌండ్గా వేయాలి మరి.
ఇది కొంచెం నిమ్మరసం వేయడానికి, ఇది లోపలికి వెళ్ళడానికి కొంచెం ఇట్లా వేస్తున్నా. చేసేసి
అచ్చా, ఆ గీతంలో వేసుకోవాలా మనం?
దీంట్లో నిమ్మరసం వేస్తే లోపలికి కూడా పోతుందని. ఈ మూత పెట్టేసి దీనిపైన పెట్టేద్దాం.
ఓకే,
ఒకసారి హెల్ప్ చేయి. మీ ఫ్రెండ్స్ అందరికి చేపిస్తా అన్నావు కాబట్టి కొంచెం క్వాంటిటీ ఎక్కువ చూపిస్తున్నా నేను.
సరే సరే. దీన్ని బరువు పెట్టాలా ఇప్పుడు ఏమన్నా?
బరువు పెట్టాలి. ఇది ఉంది, ఇదైతే మంచిగా బరువు, మనం ఆవిరి బయటకు పోకుండా, ఆవిరి బయటకు పోవద్దు.
అచ్చా, గాలి బయటికి పోవద్దేమో, ఆవిరి బయటికి రావద్దేమో.
5 నిమిషాలు హైలో పెట్టిన తర్వాత ఒక సిమ్లో పెట్టేసి ఒక అరగంట సేపు ఉంటే సరిపోతుంది.
సిమ్లో పెట్టాలి, పెట్టి తీసేయాలి, దించేస్తారు.
సిమ్లో ఉండాలి.
సరే మరి నేను కూర్చోనా?
రెడీ అయిపోయింది.
ఓకే, ఇలా హెల్ప్ చేయాలా?
చూపిస్తా
వావ్, సూపర్.
కొంచెం కింది వరకు ఎట్లుందో చూద్దాం. ఇప్పుడు తినేస్తావా ఇంకా?
వావ్, తొందరగా వచ్చేసి
నేను కూడా వస్తున్నా, ఇద్దరం తినేద్దాం. ఓకే, తిని ఎట్లుందో చెప్పు. ఇక స్పూన్.
ఒక స్పూన్. Thank you. ఆహా, బ్రహ్మాండంగా. Thank you, సరిపోయింది, సూపర్.
ఉప్పు కారం అన్నీ సరిపోయింది. ఓకే.